ఉంచుతాను, నేను ఫోన్ చేస్తాను నాకు ఒకసారి ఏముంది.
ఈ దుర్ఘటనలో మన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు కావలి నుంచి ఎంతో కష్టపడి కుటుంబం పైన ప్రేమతోటి తల్లిదండ్రులను చూసుకోవాలనే ఒక నిర్ణయంతో భారతదేశానికి తిరిగి వచ్చిన
నుంచి నాకు అలాగేనా చీమరైతే.
114 02558 మన సోమిశెట్టి మధుసూదనరావు గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను తన భార్య ఇద్దరు కూడా కష్టపడి ఇద్దరు బిడ్డలు చదివించుకుంటూ, తండ్రి గారు అరటిపండ్ల వ్యాపారం చేసుకుంటూ, ఇటువంటి కుటుంబం నేపథ్యంలో చాలా విలువలతో కూడిన జీవితం గడపాలని దేశం పైన నమ్మకంతో
కదులుతుందన్న, జరుగుతుందన్న.
కుటుంబాన్ని నిలబెట్టాలి, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో మేము ఆదుకోవాలనే నిర్ణయం తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు బిడ్డల్ని తీసుకుని తిరిగి వచ్చి అమెరికా నుంచి ఇక్కడే స్థిరపడ్డారు. ఆ రోజు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కుటుంబం